హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టిఫిన్ అయితే మేము ఉప్మా చేసుకున్నామండి. బొంబాయి రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఫస్ట్ దీనికోసం అయితే టమోటో, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ కోసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు దబరా అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్మాలో ఆయిల్ ఎక్కువగా ఉంటూనే చాలా బాగుంటుందండి, అందుకే ఆయిల్ అయితే వేసుకున్నాను. మేమైతే సూజీ ఉప్మా రవ్వ అయితే వాడుతున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నూనె వేడయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే ఉప్మా రవ్వతో కాకుండా ఇలా బొంబాయి రవ్వతో చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా బాగా చిటపటలాడిపోయింది కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలండి తిరగబాతలో. ఇవి కూడా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్లో బాగా ఎర్రగా వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే టమాటో వేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు వేసుకున్నానండి, టమోటా బాగా మగ్గుతుందని చెప్పేసి. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టమోటో వేగేసరికి మనమైతే రవ్వ అయితే కొలుచుకుంటున్నాము. నేనైతే ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ అయితే రవ్వ తీసుకున్నానండి, మా ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఇంకా చట్నీ కోసం అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో శనక్కాయ పప్పులు అయితే వేసుకుంటున్నానండి. మేము ఎక్కువగా దోశ, ఇడ్లీ, అలాగే ఉప్మా ఈ మూడు అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము టిఫిన్లోకి. శనక్కాయ పప్పులు అయితే ప్యాన్లో వేసేసుకొని ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి చట్నీ కోసము. పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఉప్మాలకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదా, పల్లీలు అయితే బాగా వేగిపోతున్నాయి. ఇలా వేగిన పల్లీల్ని ఇప్పుడైతే పక్కకు తీసి పెట్టుకోవాలి. నేనైతే చాటలో వేసుకున్నానండి, తొందరగా చల్లారిపోతాయని చెప్పేసి. ఇంకా అదే ప్యాన్లో ఇప్పుడైతే పచ్చిమిర్చి తీసుకోవాలి. తగినంత తగినంత పచ్చిమిర్చి తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇలా తుంచి వేసుకోవాలండి ఆయిల్లో వేసుకునేటప్పుడు, లేదంటే అన్నీ పగిలిపోయి ముఖం మీద అయితే పడతాయి. ఇవన్నీ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటో కూడా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే టూ గ్లాసెస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి మనం సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలండి. అప్పుడే కొలత అయితే సరిపోతుంది, అప్పుడే టేస్ట్ అయితే బాగా ఉంటుంది. అంటే వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా కొలత అయితే సరిపోతుందండి. కాబట్టి నేనైతే సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇప్పుడు మూత అయితే పెట్టుకుంటున్నాను.
చూస్తున్నారు కదా, కాసేపు తర్వాత మూత తీస్తే ఇలా బుడగలు వచ్చేస్తాయి, వాటర్ బాగా మసలు కాగుతాయండి. ఇలా కాగిన వాటర్లో ఇప్పుడు మనమైతే రవ్వ వేసుకొని కలుపుకోవాలండి. ఒక పక్క రవ్వ వేసుకుంటూ ఉన్నప్పుడే మనమైతే గరిటెతో మిక్స్ చేసుకోవాలండి, లేదంటే అన్నీ ఉండలు కట్టిపోతాయి. మామూలు రవ్వ అయితే మనం కలుపుకోకన్నా పర్వాలేదు, కానీ ఈ బొంబాయి రవ్వ మాత్రం కలుపుకుంటూనే ఉండాలండి, లేదంటే అన్నీ ఉండలు కట్టి ఉప్మా అయితే పర్ఫెక్ట్గా రాదు. ముందుగా మనమైతే పల్లీలు, పచ్చిమిరపకాయలు అవి వేయించి పెట్టుకున్నాం కదా చట్నీ కోసము. ఇప్పుడైతే మిక్సీలో వేసుకుంటున్నానండి. పల్లీలు, పచ్చిమిరపకాయలు అలాగే ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని చట్నీ అయితే ఆడించేసుకోవాలి. ఈ విధంగా అయితే మెత్తగా చట్నీ ఆడించేసుకోవాలండి. ఇప్పుడైతే చట్నీలోకి పోపు అయితే పెట్టుకుంటున్నాము. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ ఆవాలు వేసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత తెల్లగడ్డ, ఒట్టిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా పోపు అయితే వేగిపోవాలండి. ఒకసారి గరిటె తీసుకొని మిక్స్ అయితే చేసేసుకుంటే బాగా వేగిపోతాయి. ఈ పోపుని ఎత్తేసి ఇప్పుడు చట్నీలో కలుపుకోవడమేనండి. పల్లీ చట్నీ అయితే ఉప్మా కాంబినేషన్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చూస్తున్నారు కదా చట్నీ ఎంత బాగా వచ్చిందో. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా వేసుకోవాలి. పల్లీ చట్నీ తయారు చేసుకునే లోపు ఇప్పుడైతే ఉప్మా కూడా లాస్ట్ ఫైనల్ స్టేజ్లో అయితే ఉందండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే పైకి కిందికి అంతా బాగా కలిసిపోతుంది, ఉడికేదానికి కూడా బాగుంటుంది. లేదంటే కింద ఉడికిపోతుంది, పైన అయితే ఉడకదండి. అందుకే ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ఇదండి, చాలా అంటే చాలా రుచికరంగా ఉంది ఉప్మా. మార్నింగ్ టిఫిన్లకి అయితే తొందరగా అయిపోతుందండి. ఇంతే అండి. Thanks for watching my video. Like చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.